ఉత్తరప్రదేశ్ కదా.
ఉమ్.
సాక్షినా సార్? అతన్ని మాత్రం రిమ్స్కి తీసుకోవాలన్నారు సార్ ఇద్దరు.
అదే అదే చెప్పింటారులేమ్మా. నీరా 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 నువ్వు రా.
సాక్షినా సార్? అతన్ని మాత్రం రిమ్స్కి తీసుకోవాలన్నారు సార్ ఇద్దరు.
అదే అదే చెప్పింటారులేమ్మా.
వడ్డీపల్లె సార్.
ఉమ్.
కే వడ్డీపల్లె అయితే ఆ, కుప్పం గ్రామము, చక్రాయపేట మండలము. వా- వాళ్ళు భూమి తగరారు మీద ఉన్నారు సార్.
ఉమ్.
అది జరుగుతునేది నిన్న కానిస్టేబుల్ వచ్చి ఇద్దరు చెప్పిపోయినారంట. వాళ్ళు ఇయ్యారావు ఎంబారావు వచ్చి బుడ్చుకోండి పైపులు, మీకేం కాదులే అని చెప్పిపోయినారంట.
ఉమ్.
అది కూడా బుడ్చుకోకుండా వీళ్ళు సైలెంట్గా ఉన్నారు సార్.
ఉమ్.
పద్దన పోయి ఆ అప్ప వెంకటేశు, ముట్టిచెట్టు వెంకటేశు నాయన నాగూసన పోయి కొడవలు ఎత్తుకొని పోయి బోరు మీద కంపేసి వచ్చినాడంట.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ ఆనందంగా ఎవరో వచ్చారు రాండి, ఎంత పట్టుకొచ్చారు అని చెప్పి కంపేసి వచ్చి ఇంటికి వచ్చి వీళ్ళు నలుగురే ఉంటే పట్టుకొని అప్పను మా బావ సార్, మా బావ, మా అక్క నారాయణమ్మ, సుబ్బయ్య మా బావ, ప్రసాద్ నా కొడుకు, ఆమె మా కూతురు వెంకట సుబ్బమ్మ, వాళ్ళను నలుగురిని పడగొట్టినారు
ఉమ్. ఉమ్.
కార్లు
సార్.
ఉమ్.
కార్లు కార్లు వచ్చి రాళ్ళు
వాళ్ళు కా వచ్చి తలకాయ అంత చీలగొట్టినారు సార్. ఆ పిల్లోనికి నా కొడుకు కన్ను పోవాల్సింది, కన్ను అంత కన్ను కానొస్తుందో లేదో అంత సాగు దెబ్బలు కొట్టినారు సార్. వాళ్ళు అంత చేసినారు సార్, దాడి చేసినారు మా పిల్లలను, మా బాబును, మా అక్కను.
ఉమ్.
కార్లు వచ్చి రాళ్ళు తీసుకొని వచ్చి చంపాలని.
ఎంత రాళ్ళు తీసుకొని కట్టెలు రాళ్ళు రప్పలు అన్నీ తీసుకొని వచ్చి కొట్టి దాడి చేసి పండబెట్టిపోయినారు సార్. మేము ఎవరం లేము సార్. వచ్చి ఆడవాళ్ళు ఆడ వచ్చేళ్ళకి దూరుకున్నారు సార్ వాళ్ళు.